ప్రతి ఏటా శివరాత్రి పండుగను ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది ఈ పండుగను ఫిబ్రవరి 15న భక్తులు జరుపుకోనున్నారు. ఇక ఆ రోజు ఉదయం నుంచి శివాలయాలు మొత్తం భక్తులతో కిక్కిరిసిపోతాయి. అదే రోజున మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడనున్నాయి. చతుర్గ్రహి, బుధాదిత్య, సర్వార్థ సిద్ధి వంటి యోగాలు మూడు రాసులకు భారీ ప్రయోజనాలను అందించనున్నాయి. దీనితో మూడు రాసుల వారి జాతకం మొత్తం మారనుంది. కుంభరాశి. ఈ మహాశివరాత్రి కుంభరాశి వారికి చాలా ప్రత్యేకమైనదని చెప్పాలి. ఎందుకంటే త్వరలో వాళ్లకి కొత్త ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. వ్యాపారాలు కూడా విస్తరించనున్నాయి. అంతేకాదు, విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల కూడా నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. మేషరాశి. మహాశివరాత్రి రోజు ఏర్పడే ఈ అరుదైన యోగం మేషరాశి వారికి ఎన్నో లాభాలను తెచ్చి పెట్టనున్నాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టిన వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు వస్తాయి. దీంతో మీ ఆర్థిక సమస్యలు మొత్తం పోతాయి. అంతేకాదు, మీరు మొదలు పెట్టే ప్రతి పనిలో శివుని ఆశీస్సులు ఉంటాయి. కన్యారాశి. మహాశివరాత్రి రోజు ఏర్పడే ఈ అరుదైన యోగం కన్యారాశి వారి అదృష్టం డబుల్ అవ్వనుంది. ఈ రాశి వారు కెరీర్లో దూసుకెళ్తారు. ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులన్నీ జరుగుతాయి. మీరు మొదలు పెట్టిన వ్యాపారాల్లో అధిక ఆదాయాన్ని పొందుతారు. ఈ మహాశివరాత్రి నుంచి మీకు మంచి రోజులు రానున్నాయి.